హాయ్ అండి. పాపం మోపిదేవి వెంకటరమణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి వెళ్ళిపోతున్నందుకు మొత్తం రాష్ట్రం అంతా ఏడుస్తున్నది, గగ్గోలు పెడుతున్నది. ఇంత గొప్ప మహా రాజకీయ నాయకుడు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి వెళ్ళిపోతామా అనేది అసలు ఆశ్చర్యంతో ఆశ్చర్యం అనమాట. షాక్లో ఉందన్నమాట అసలు. అదే షాక్లో వాతావరణం కూడా వెళ్ళిపోయి, అందుకే వరదలు ఉప్పెనలన్నీ మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా మొత్తం మునిగిపోయిందనమాట. ఆఖరికి పాపం అమరావతి అంతా మునిగిపోయింది, అక్కడ హైకోర్టులు మునిగిపోయినాయి, ముఖ్యమంత్రి ఇల్లు మునిగిపోయింది, అన్నీ కూడా మునిగిపోయినాయి. ఎందుకు అంటే కష్టమైన విషయం అనమాట. ఎందుకంటే ఆయనకి కష్టం కలిగింది. ఎందుకంటే ఎందుకు ఓడిపోయాడో ఏంటో ఎవరు తెలుసుకోవటం లేదు. ఇప్పుడు కూడాను కనీసం అసలు ప్రయత్నం కూడా చేయటం లేదు. ఏ రోజున ఇట్లా ఓడిపోయారో కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఇట్లా అయిపోయింది అంటే కనీసం ఎక్కడ లోపం ఉందో తెలుసుకోవాలి అంటే అందరూ అనుకుంటున్నారు, సరే ప్రతిపక్ష హోదా రాలేదు, బాగానే ఉంది, ఈవీఎంలు లొసుగులు బాగా ఎక్కువైపోయినాయి అని రీకౌంటింగ్ అడుగుతుంటే వాళ్ళు ఏదో మాక్ పోలింగ్ అది ఇది అంటున్నారు. ఒకటి అడుగుతుంటే ఒకదానికి సమాధానం చెబుతున్నారు, ఒకటి అడుగుతుంటే ఒకదానికి సమాధానం చెప్తున్నారు. ఇవన్నీ ముందు సమాధానాలకి ప్రశ్నలకు సమాధానాలు చెప్పి సందేహాలకి నివృత్తులు చెప్పి చేస్తే అది అంతవరకు సమసిపోతుంది. 11 ఎందుకు వచ్చినాయి అనేది అప్పుడు అర్థమవుతుంది. 11 అనేది నిజంగానే వచ్చినాయని అందరూ కూడాను శాంతిస్తారు. కానీ అట్లా జరగటం లేదు కదా. పాపం ఇంత అట్లా మహానుభావుడు, పాపం 30 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న దిగ్గజ రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చాలా మంచిగానే ఆయన బాగానే చూసుకున్నట్ట, మంచి స్థానమే కల్పించాట, గౌరవం కూడా ఇచ్చాట. కానీ అదొక్కటే చాలదట. మరి బహుశా ఏమన్నా చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన ఆ చీఫ్ మినిస్టర్ పోస్టు ఈయనకి ఇవ్వలేదని బాధ కలిగిందేమో. ఇస్తే బాగుండేది, ఇంకా బాగా చక్కగా చాలా బాగా చేసేవాడు ఈయన, ఈ మోపిదేవి వెంకటరమణ అనే ఒక మంచి రాజకీయ నాయకుడు. సినిమాల్లో చూస్తూ ఉంటాం మనం, డైరెక్టర్ చెబుతూ ఉంటాడు, కెమెరా స్టార్ట్ అంటే camera action, start the camera అంటాడు. లేకపోతే స్టార్ట్ కెమెరా యాక్షన్ అంటూ ఉంటాడనమాట. అట్లాగూ ఇట్లాంటి వలసవాదులకి ఏంటంటే అవతల నుంచి ఎవరైతే వలస తీసుకుంటున్నారో వాళ్ళు డైరెక్టర్లుగా పనిచేస్తుంటే ఇట్లాంటి మితిమీరిన విజయోత్సాహం లేకపోతే మితిమీరిన అత్యుత్సాహం వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఎక్కడ ఎక్కడ లోపం జరిగిందో ఏంటో అసలు ఆయనకి గౌరవం ఇవ్వటం లేదుట, సరిగా చేయటం లేదుట, ఆయన అసలు ఆయన గ్రాఫ్ బాగలేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారట. ఆయన నియోజకవర్గంలో గ్రాఫ్ బాగలేదని చెప్తే తప్పైపోయిందనమాట. వీళ్ళకి గ్రాఫ్ బాగోలేదు అని. ఎందుకంటే చాలామంది కాంగ్రెస్ వాదులు, వీళ్ళందరూ కాంగ్రెస్ వాదులు కాబట్టి ఏంటంటే వాళ్ళు ఒక చోట కూర్చుని పెత్తనాలు చేసి ఒక ఒక వాళ్ళ మీద వీళ్ళ మీద జులుములు చేసుకుంటూ, అంటే ఈయన గురించి నేను మాట్లాడటలేదు, జనరల్గా తెల్ల బట్టలు వేసుకుని ఖద్దరు బట్టలు వేసేసుకుని సింహాసనం లాంటి కుర్చీలు కొనుక్కొని చాలా చాలా అసలు మామూలు లగ్జరీస్లో తులతూగిపోతూ వాళ్ళు ఏం చేస్తారంటే, మేము రాజులము, రాజులు రాజాది రాజులం కాబట్టి మేము ప్రజలందరూ కూడాను మా కింద బానిసలన్నీ ఏంటి వాళ్ళ మీద సబార్డినేట్స్ లాగా మాట్లాడుతూ ఉంటారు. అయితే జగన్మోహన్ రెడ్డి గడప గడపకి అని చెప్తే మరి ఆయన ఏమన్నా వెళ్ళలేదేమో, వెళ్ళినా కానీ సరిగా పనిచేయలేదేమో, చాలామందికి ఈయనని కానీ కాదు చాలామందికి ఒళ్ళొంగక వెళ్ళలేదు అని కూడా రిపోర్ట్ వచ్చినాయి. ఎందుకు వచ్చింది ఏంటి, 11 వచ్చినాయి, 11 జనాలు 11కే కుదించేసేసారు అంటే 11 ముందు ముందు ఎక్కడ సమస్య వచ్చిందో అది సమస్యను పరిష్కారం చేసుకుని ఈవీఎం అవి ఆయన ఎన్నికల అధికారులు వాళ్ళు అన్నీ కూడా నివృత్తి చేసిన తర్వాత ఇట్లాంటి మాటలు మాట్లాడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయన వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు, కానీ ఏంటంటే చాలా బాధగా అనిపించిందిట ఆయనకి. మా ఊరు పక్కనేనండి నిజాంపట్నం. ఆ నిజాంపట్నంలో ఆయనన్నీ చాలా చాలా మంచి చాలా వెలగబెడుతూ ఉంటాడు. చాలా పెద్ద చాలా పెద్ద పేరు మోసిన ఒక రాజకీయ నాయకుడిగా పేరు ఉన్నాడు ఆయన. అయితే ఆ నిజాంపట్నంలో మొత్తం కూడాను చాలా వరకు వాళ్ళ అన్నదమ్ములు, ఈయన తమ్ముడు ఇద్దరు కూడా పెత్తనం చేస్తారు. ఈయనకి గురించి ఈయనకి తమ్ముడు ఎక్కువ పెత్తనం చేస్తాడు అని వింటూ ఉంటాం అన్నమాట మేము. సరే, ఎవరు పెత్తనం చేసినా ఎవరు చేసినా ఏం లేదు కానీ పర్వాలేదు కానీ, అయితే ఈయన పాపం చాలా బాధపడిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఏంటంటే రాజ్యసభకి వెళ్ళటానికి కూడా ఇష్టం లేదు. అవును, మరి వీళ్ళు ఇంగ్లీష్ మాటలు మాట్లాడితే రాజ్యసభకి వెళ్ళొచ్చు, లేకపోతే లోక్సభకి వెళ్ళొచ్చు అంతగాని. కానీ భాషా ప్రావీణ్యం లేదు కదా. ఎంతసేపటికి ఆ తెలుగులోనే కొట్టు మిట్లాడిపోవటం. ఎక్కడ వీళ్ళు చదువుకున్న చదువులు ఏంటో మరి మనకు తెలియదు. కానీ రాజకీయ నాయకులందరికీ ఇప్పుడు చిన్న చిన్న ఉద్యోగాలు కావాలంటే కనీసం గ్రాడ్యుయేషన్ కావాలంటారు. కానీ రాజకీయ నాయకులకి మరి అదే అట్లాంటివి ఎప్పుడు సమకూరుస్తుందో మరి రాజ్యాంగం ఎప్పుడైతే వీళ్ళకి ఆంక్షలు పెడుతుందో మరి మనకు తెలియదు. కానీ మరి రాజ్యసభకి వెళ్ళటం ఇష్టం లేదు అని ఇష్టం లేదుట. నిజమే పాపం ఆయనకంటే వారికి ఆయన లొసుగులు, ఆయనలో ఉన్న లోపాలు వాళ్ళకి తెలుస్తుంది, ఎవరి లోపాలు వాళ్ళకి తెలుస్తుంది కానీ ఎదుటి వాళ్ళకి తెలియదు కదా. కాబట్టి అందుకని అయినా కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారు అట్లా తోసేసినట్టున్నాడు పాపం పెద్దల సభలోకి, అందుకని వెళ్ళటం ఇష్టం లేకపోయింది. మరి అట్లా అప్పుడే ఆ రోజు నేను వెళ్ళను అని చెప్పి రిజైన్ చేసేస్తే అసలు పార్టీకే చాలా బాగుండేది. అంటే ఏంటంటే పార్టీ చాలా గొప్ప, చాలా హవా, జగన్మోహన్ రెడ్డి గారి హవా బాగా వచ్చేస్తుంది అని అనుకున్నారు కాబట్టి అందరు కూడా ఎవరు కూడా ఈ ఊహించని ఈ రిజల్ట్స్ అన్నమాట ఇవి వేరే రకంగా ఊహించారు కాబట్టి వాళ్ళల్లో ఊహించిన వాళ్ళల్లో ఈయన కూడా ఉన్నాడు కాబట్టి, రమణ గారు కూడా ఉన్నాడు కాబట్టి అట్లా జరిగింది. కానీ ఏంటంటే అప్పటి నుంచి ఏంటంటే ఎప్పుడైతే పదవి పోయిందో, ఎప్పుడైతే శృంగభంగం జరిగిందో పార్టీకి వీళ్ళందరికీ ఇట్లాంటి నాయకులందరికీను అటు ఇటు ఆ పార్టీకి ఈ పార్టీకి కన్ను కొట్టడం మొదలుపెట్టారు. అంటే నేను ఈయన కన్ను కొట్టాడని నేను అంటలేదండి. కాబట్టి ఏంటంటే అవతల కూడా ఎర్ర వేసేవాళ్ళు బాగానే ఉన్నారు కాబట్టి చక్కగా చేసేసుకుపోయారు వీళ్ళందరూ. కానీ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాగూ ఆయన వీళ్ళని పట్టించుకోవటం లేదు, తగిన సమాధానం ఆయన ఏమంటే పట్టించుకోడు అసలు. ఆయన ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది పోయినా కానీ అసలు పట్టించుకోడు, నవ్వి ఊరుకుంటాడు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని 2014లో చూశాడు కదా ఆయన, 2014లో చూశాడు, 23 మంది వెళ్ళిపోయారు. 23 మంది వెళ్ళిపోయి 67లో అంత తక్కువ, 67లో 23 మంది వెళ్ళిపోయారు. పైగా ఇంకోటి ముగ్గురు ఎంపీలు వెళ్ళిపోయినప్పుడు కలగని బాధ ఆయన అలవాటు పడిపోయి ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి ఈ పెద్ద వెళ్ళిపోతే పెద్ద బాధపడే అంత రకం ఏం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈయనకేదో మనసులో బాధ ఎప్పుడు అడగలేదని ఏమని అవి ఏదో చాలా మనసులో నేను చాలా బాధపడ్డాను అని చెప్పి ఒక పాట పాడినట్టుగా ఉన్నాడు. విడిచి వచ్చే వేళ తెలవని అడగనైనా అడగలేదని ఎంతగా చింతించెనో ఏమనుచు దుఃఖించెనో పొగిలి గుండెలు పగిలెనే అని పాపం గుండెలు పగిలిపోయినాయి ఈయనకి. అందుకని అవతలకి వెళ్ళిపోతున్నాడు. మీరు ఎవ్వరు ఏమనకండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు బాధపడకండి, ఆయన వెళ్ళనివ్వండి, కానీ ఆయన గుండెలు పగిలి వెళ్ళిపోతున్నాడు. ఏదో పాపం ఎక్కడికి ఏ పార్టీలోకి వెళ్ళినా కానీ బాబుగారు కూడా బాగా చూసుకుంటారు. ఆ 23 మందిని కూడా బాగా చూసుకున్నారు అప్పుడు, ఆ ముగ్గురిని కూడా బాగా చూసుకున్నారు. కాబట్టి వాళ్ళల్లో వీళ్ళొకళ్ళు కాబట్టి ఏదో అది ఏదో స్వామి చెబుతారు కదా, ఏదో వెళ్ళే దానిలో ఉన్న హడావిడిలో ఆనందంలో విపరీతమైన ఇది ఆనందంలో హనీమూన్లో ఉంటారనమాట. ఈ హనీమూన్ అంతా తగ్గిపోయి తీరిపోయిన తర్వాత, దిగిపోయిన తర్వాత ఎవరు ఏంటి అనేది, ఎవరిని ఎవరు ఎక్కడెక్కడ పెడతారు అనేది మనకు బాగా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ పెద్ద దీని గురించి పెద్ద పట్టించుకోవద్దు. కానీ పాపం మోపిదేవి వెంకటరమణ లాంటి పెద్దలు, ఇట్లాంటి గొప్పవాళ్ళు, సీనియర్ పొలిటీషియన్స్ మాత్రం చాలా బాధపడ్డారటండి. మనం కూడా బాధపడదాం ఇట్లాంటి వాళ్ళ కోసం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.